కృతజ్ఞతాస్తుతి అను బలి అర్పించువాడు నన్ను గౌరవించును. నీతి మార్గమున నడచువానిని నేను రక్షింతును. 50వ కీర్తన 23వ వచనం. ఈనాటి సువిశేషము లూకా సువార్త 19వ అధ్యాయం 41వ వచనము నుండి 44వ వచనం వరకు. యేసుక్రీస్తు సువిశేషాల్లో కంటతడి పెట్టింది లేదా విలపించింది, కన్నీరు కార్చిన సందర్భాలు రెండు. ఒకటి, యోహాను సువార్తలో లాజరు మరణించినప్పుడు యేసు కంటతడి పెట్టెను అని మనం చదువుతాం. రెండవది, ఈనాటి సువిశేషంలో యేసు విలాపము, యెరూషలేమును గురించి ఆయన విలపించటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విలపించారు అని చెప్పడానికి లూకా గారు గ్రీకులో మూల భాషలో వాడినటువంటి పదం ఎక్లౌజెన్, క్లావో అనేటువంటి ఒక గ్రీకు పదం నుండి ఇది వాడబడింది. ఈ పదం యొక్క అర్థం ఏదో రెండు చుక్కలు కన్నీళ్లు కారాయనో, లేదంటే కన్ను ఎర్రబడ్డాయనో, లేదంటే బాధపడ్డారనో అది కాదు దీని అర్థం. గట్టిగా బయటికి వినిపించేలా వెక్కి వెక్కి ఏడవటం. బహుశా లాజరు చనిపోయినప్పటి సందర్భం కంటే కూడా అక్కడ యేసు కంటతడి పెట్టారు అని మనం చూస్తే, ఇక్కడ విలపించటం, వెక్కి వెక్కి ఏడవటం. పాత నిబంధనలో ఇశ్రాయేలు యొక్క యూదా జాతి యొక్క స్థితి గురించి, పాపము గురించి మాట్లాడేటప్పుడు ప్రవక్తలు ఇలానే విలపించేవాళ్ళు. ఉదాహరణకి రాజుల రెండవ గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో ఎలీషా ప్రవక్త రాజు చేయబోయేటటువంటి తప్పుల గురించి, పాపాల గురించి ముందుగానే ఊహించి విలపిస్తూ ఉంటాడు. అలానే యిర్మీయా ప్రవక్త గ్రంథంలో తరచుగా మనకు కనిపిస్తుంది. 9వ అధ్యాయం మొదటి 2 వచనాలు కానీ ఇలా చాలా చోట్ల యిర్మీయా ప్రవక్త యూదా జాతి యొక్క పాపాల గురించి విలపించటం మనం చూస్తాం. అలానే ఈ రకమైనటువంటి బాధ లేదా విలపించటం అనేది ఒక వ్యక్తి మరణించినప్పుడు జరిగేది, లేదా సరిదిద్దుకోలేనటువంటి రూపంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు ఇలాగా విలపించటం అనేది ఉంది. యేసుక్రీస్తుకు విలపించేంత బాధ రెండే సందర్భాల్లో కలిగింది. ఒకటి, లాజరు చనిపోయినప్పుడు అని మనం చెప్పుకున్నాం. రెండవ సందర్భం, యెరూషలేము నగరము దేవుని యొక్క రాకను గుర్తించటంలో విఫలమైనప్పుడు. దాదాపు దేవుని రాకను గుర్తించలేకపోవటం అంటే అది దాదాపు మరణంతో సమానం అనే రీతిలో యేసుక్రీస్తు విలపించటం మనం చూస్తాం. ఇక్కడ ఇంకొక గమ్మత్తైనటువంటి విపరీతం ఏంటంటే, యెరూషలేము, ఈర్ అంటే హిబ్రూ భాషలో నగరం అని. షాలేం అంటే శాంతి, శాంతికి నిలయమైనటువంటి నగరం. కానీ యేసుక్రీస్తు ఏమంటూ ఉన్నారంటే, నేడైనను నీవు శాంతికి అవసరమైన దానిని గుర్తించి ఉండిన ఎడల ఎంత బావుండెడిది. శాంతికి అవసరమైందేంటో శాంతికి నిలయమైనటువంటి నగరానికి తెలియట్లేదు. ఆ శాంతికి కారణం ఎవరు అంటే దేవుడు. దేవుణ్ణే గుర్తించలేకపోవటం అది మరింత బాధాకరమైనటువంటి విషయంగా యేసుక్రీస్తు ఇక్కడ యెరూషలేము గురించి బాధపడుతూ, విలపిస్తూ, వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. అది కూడా తండ్రి యొక్క స్వరంలా మనకు అనిపిస్తుంది. ఒకవేళ పాత నిబంధనలో తండ్రి దేవుడు గనక యెరూషలేముతో మాట్లాడితే ఎలాంటి పదజాలం వాడతారు? నేను నిన్ను ఎన్నిసార్లు హక్కును చేర్చుకున్నాను, కోడి తన పిల్లల్ని కాపాడని రీతిలో నేను నిన్ను హక్కును చేర్చుకుందాం అనుకున్నాను. ఇదంతా కూడా తండ్రి మాట్లాడేటటువంటి స్థితిలాగా, ఆది నుండి మొదటి నుండి కూడా యెరూషలేము గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తిలాగా ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. ఒక తప్పు చేసినటువంటి కొడుకు కూతుర్ని ఎలా అయితే మందలిస్తారో, ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారకపోతే ఎంత బాధపడతారో ఇక్కడ యేసుక్రీస్తు యొక్క స్వరంలో అంత బాధ మనకు కనిపిస్తుంది. ఇవ్వబడినటువంటి అవకాశాలు, దావీదు రాజు ఈ నగరాన్ని స్థాపించినప్పటి నుండి కూడా, నిర్మించినప్పటి నుండి దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వచ్చే వరకు ఎన్నోసార్లు ఎంతోమంది వ్యక్తుల రూపంలో, ప్రవక్తల రూపంలో, రాజుల రూపంలో దేవుడే స్వయంగా ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ అవకాశాలన్నీ కూడా దుర్వినియోగపరుచుకున్నటువంటి యెరూషలేముకి చివరి తీర్పుగా ఇక నువ్వు నాశనమైపోతావు అనేటువంటి ప్రవచనాన్ని యేసుక్రీస్తు ఇక్కడ చెబుతూ ఉన్నారు. 40వ వచనంలో యేసుక్రీస్తు అక్కడ ఒక మాట అంటారు. వీళ్ళందరూ కూడా జనసమూహము స్వాగతం పలికేటప్పుడు వీళ్ళని ఇట్లా మాట్లాడొద్దని చెప్పండి అని అంటే, వీళ్ళు మాట్లాడకపోతే రాళ్ళు ఎలుగెత్తి చాటుతాయి అని యేసుక్రీస్తు చెబుతారు. 44వ వచనంలో రాయి మీద రాయి నిలువదని చెబుతారు. రాళ్ళు ఎలా చెబుతాయంటే, వినాశనము ద్వారా ఈ యెరూషలేము చేసినటువంటి తప్పుకి ఆ వినాశనమే గుణపాఠంగా, అదే ఒక సందేశంలాగా అక్కడ రాళ్ళు ప్రకటిస్తూ ఉన్నాయి. ఇక్కడ అన్నిటికంటే బాధాకరమైనటువంటి విషయం ఏంటి అంటే, వినాశనాన్ని ప్రకటించటంలో, శిక్షించటంలో యేసుక్రీస్తుకి సంతోషం, కోపం కంటే కూడా బాధ, విలాపం అనేది ఎక్కువగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒక ఆత్మను దేవుడు నరకానికి పంపించాలంటే, లేదా ఉత్తరించు స్థలంలో ఆత్మలు ఉండి ఆ ఎడబాటు ఏదైతే ఉందో అది మనుషుల కంటే కూడా, దేవుని కోపం కంటే కూడా దేవుడు పడేటటువంటి బాధ లేదా దేవుని యొక్క దుఃఖం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. శిక్షించేవాడు పడేటువంటి బాధ కూడా ఒకటి ఉంటుంది. ఉదాహరణకి ఒక కొడుకు తప్పు చేస్తే తండ్రి కొడతాడు.
ఆ కొట్టినటువంటి దెబ్బ కొడుకును బాధ పెడుతుంది. కానీ కొట్టినందుకు తండ్రి బాధపడతాడు, కొట్టినా కూడా మారకపోతే బాధపడతాడు. కొట్టినందుకు కొడుకు అపార్థం చేసుకుని తండ్రి నన్ను ప్రేమించట్లేదు అనుకున్నప్పుడు ఇన్ని రకాలుగా, ఇన్ని స్థాయిల్లో, ఇన్ని లెవెల్స్లో శిక్షించేవాడు కూడా పడేటువంటి బాధని, ఆ శిక్షించటంలో తను అనుభవించేటువంటి ఆ ఆవేదనని ఇక్కడ యేసుక్రీస్తులో మనం చూస్తూ ఉన్నాం. దీనంతటికీ కారణం దేవుని యొక్క రాకను గుర్తించటంలో విఫలమైతే అది కలిగించేటంత బాధ. దేవుడు మన కోసం ఎన్ని చేసినా కూడా దాన్ని గ్రహించేటటువంటి ఆధ్యాత్మిక స్థితిలో మనం లేకపోగా దేవుని యొక్క ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతే, శిక్షించటం తప్ప వేరే మార్గమే లేకుండా, వినాశనం తప్ప వేరే గుణపాఠమే లేకుండా మనం మారిపోతే దేవుని యొక్క దుఃఖం గురించి ఇక్కడ మనం ఈనాటి సువిశేషంలో మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు తను రాసినటువంటి లేఖలో పునీత పౌలు గారు 4వ అధ్యాయం 30వ వచనంలో చెప్తారు, దేవుని పవిత్రాత్మను విచారమున ముంచరాదు. దేవుడు మీకు విముక్తి వసగడు దినము వరకు ఆయన యందు ముద్రింపబడితిమి అనుటకు ఇది నిదర్శనము అని చెప్పటం మనం చూస్తాం. ఆ దుఃఖానికి మనం కారణం కాకుండా దేవుని రాకను గుర్తించగలిగేటటువంటి కృపను ఆ ప్రభు మనకు దయచేయాలని ఈరోజు ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.